ఏలూరు జిల్లా దెందులూరులో జరిగే సిద్ధం బహిరంగ సభ విజయవంతం చేయాలి. రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ జమ్మలమడక నాగమణి. ఏలూరు జిల్లా దెందులూరులో జరిగే సిద్ధం బహిరంగ సభ వైసీపీ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారని, అశేష ప్రజలు హాజరై విజయవంతం చేయాలని మూడు జిల్లాల మహిళా కోఆర్డినేటర్ రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ జమ్మలమడక నాగమణి కోరారు. ప్రతిపక్షాలు ఎంతమంది కలిసి వచ్చినా వైసీపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేరని, కుటుంబ కలహాలు సృష్టించినా ఎన్ని అడ్డంకులు కల్పించినా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారులకు అందించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. భీమిలిలో జరిగిన సభ విజయవంతం అయిందని, రేపు జరిగే సభ అంతకన్నా విజయవంతమవుతుందన్నారు. రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని అన్నారు.
శంఖారావం సభ పూరించారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ ఈ సభ జరుగుతుంది. ఈ సభని దీన్ని పట్టుకుని ఆ సభ జరిగినప్పుడే వీళ్ళకి ప్రతిపక్షాలకి చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన పార్టీకి కూడా వాళ్ళందరికీ ఒక భయం పట్టుకుంది. భయం పట్టుకునే ఇంకా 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 అసలు ముందే భయం. ఒక సమర్థుడైన రాజుని చూస్తే వాడిని ఎలాగ దించాలా అనుకుని వీళ్ళందరూ ప్రతిపక్షాలన్నీ కూడా ప్రయత్నిస్తున్నాయి. శత్రువులందరూ ఏకమయ్యారు. ఎంత చేసినా ప్రజారంజకంగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం వీళ్ళెవ్వరి తరం కాదు. అందుకే కుటుంబ సభ్యులను కూడా చీల్చి షర్మిలమ్మ గారిని కూడా వాళ్ళని తీసుకొచ్చి ఎన్నో కుట్రలు చేయాలని చూశారు. షర్మిలమ్మ గారు కూడా కొన్ని తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఎవరైనా వాళ్ళంతా భస్మాసుర హస్తం అయినట్టే వాళ్ళందరూ కూడా నాశనం అయిపోతారు. అలాగే ఆవిడ కూడా తెలుసుకుని ఆవిడ మళ్ళీ వెనక్కి వచ్చి ఆవిడ మళ్ళీ మామూలుగా ఉంటారని మేము అనుకుంటున్నాం. వీళ్ళందరూ కూడా ఇంతమంది కాదు, ఇంకా కుటుంబ సభ్యులు కూడా చేర్చాలని చూస్తున్నారు. కానీ కుటుంబంలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. కుటుంబంలో ఎవరున్నా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం కుటుంబాలంటే ఇంతమంది, ఇంత పెద్ద కుటుంబం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల. ఎవరెన్ని కుట్రలు చేసినా ఏమీ చేయలేరు. ముఖ్యంగా మా మహిళామణులందరూ ఏకపక్షపాతంగా ఉన్నారు. ఎందుకంటే ఒక్క మహిళ ఇన్స్పైర్ అయితే కుటుంబంలో ఉన్న నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులందరినీ కూడా ఆవిడ చెప్పగలదు. ఎందుకంటే ప్రతి పథకాల్లో కూడా మహిళనే ఆయన మహిళకే ప్రాధాన్యత ఇచ్చి ఆవిడకే ఇచ్చారు ఇల్లు కానీ ఏ పథకం తీసుకున్నా. అందుకని ప్రతి మహిళ కూడా ఇంట్లో అందరికీ చెప్పి, అది ఏ పార్టీ అయినా సరే, కొంతమంది తెలుగుదేశం నాయకులకు చెప్తున్నా సరే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇల్లు ఇచ్చారు, మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే ఈసారి మేము వేస్తామని చెప్పి తెలుగుదేశం నాయకులకే చెప్తున్నారు మహిళలు. అంటే ప్రజలు ఎంత ఏకపక్షపాతంగా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలనేసి ఆయన తెలుసుకోవాలి. సంక్షేమానికే 3 లక్షల కోట్ల పైచీలకు ఆయన ఖర్చు పెట్టారు. ప్రతిదీ కూడా నోటెడ్ గా, ప్రతిదీ కూడా రికార్డెడ్ గా ఉన్నాయి. ఈయన ఏదో అవినీతి చేశారనేసి ఇంకోటి అన్నాను కూడా ఎవరూ సరిపోరు. అవినీతి చేసిన ప్రభుత్వం అన్ని చంద్రబాబు నాయుడు గారు చేశారు కాబట్టి ఆయన దించి 24 సీట్లకి మరి 23 సీట్లకి పరిమితం చేశారు. ఇలాంటివన్నీ చేసుకుని నేనే ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఫీల్ అవుతూ ఈ రోజుకి కూడా రకరకాల కుట్రలు చేసుకుంటూ తిరుగుతున్నారు. ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఎందుకు వీళ్ళందరూ ఏది కూడా పనికిరారు. దేవుడు జగన్ గారు వెనకాల ఉన్నారు. అలాగే ప్రజలు కూడా అందరూ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి. అందుకని 2024లో జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో సీఎంగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు. దానికి నాందిగా ఈ సభలో సిద్ధం సభలు సిద్ధమవుతున్నాయి. ఆ సిద్ధం భీమిల్లో జరిగింది ఎంత సక్సెస్ అయిందో మీ అందరూ చూశారు. అలాగే రేపు ఏలూరు దెందులూరులో జరిగే సభ కూడా ఇంకా అత్యంత జన ప్రవాహంలో మీరు చూస్తారు. సభా ప్రాంగణంలో కొన్నిసార్లు చూస్తే ఆ ప్రాంగణాలు కూడా సరిపోకుండా రోడ్లు కూడా నిండిపోయి ఉంటున్నాయి. అంటే ప్రజలు ఎంత మెచ్చుకుంటున్నారో, ఎంత జగన్ గారిని కావాలనుకుంటున్నారో మీరు.